నమస్తే అండి. బంతి నారు వేసుకున్నాను. ఇలా సపరేట్ చేసి ఒక్కొక్క గోళంకి రెండేసి మూడేసి వేసాను. అంటే టబ్ సైజ్ బట్టి వేసుకున్నాను. ఇవి కాస్త పెద్దవయ్యాయి. బంతి గుబురుగా రావాలి అంటే ఇలా టిప్స్ని కట్ చేసేయాలండి. చేసినప్పుడు మెనీ బ్రాంచెస్ వస్తాయి, వచ్చి పువ్వులు కూడా ఎక్కువ పూస్తాయి అన్నమాట. చూడటానికి ఒక ఫ్లవర్ బొకే మాదిరిగా వస్తుంది. ఇప్పుడు ఇలా మనం tip కట్ చేసాం కదండి, ఇలా tip కట్ చేసాం కదా, చుట్టూ కూడా చాలా అంటే చాలా బ్రాంచెస్ వచ్చేస్తాయి. ఇవి కట్ చేసి వేస్ట్ అయిపోతున్నాయి అని మనం అనుకోకర్లేదండి. ఇప్పుడు ఈ స్టెమ్ ఉంది కదా, ఇలా మనం కట్ చేసాం కదా, వీటిని ఒక దగ్గర నాటిస్తే వచ్చేస్తాయి. మళ్ళీ మనం కొత్త మొక్కని ప్రాపగేట్ చేసుకున్న వాళ్ళం కూడా అవుతాం అన్నమాట. సో బంతి చక్కగా పెరగాలి అంటే ఇది ఒక tip అని అనుకోవచ్చండి. ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.